హాయ్ గాయ్స్, ఇంతకుముందు వీడియోలో మనము bhjaneyatha niyamalu మొదటి నుంచి ఆరు వరకు చెప్పుకొని ఉన్నాము. ఇప్పుడు ఏడో ఏడు యొక్క భాజనీయత నియమం, ఏడు యొక్క భాజనీయత నియమం. ఏడు యొక్క భాజనీయత నియమం ఏంటంటే, ఇచ్చినటువంటి సంఖ్యలోని చివరి అంకె, లాస్ట్ అంకె ఏదైతే ఉందో, అంటే ఒకట్ల స్థానంలోని అంకెను రెండు చేత గుణించి రెండు చేత గుణించి ఆ మిగిలిన అంకె, అంటే ఆ చివరి ఒకట్ల స్థానము పోను మిగిలిన ఏదైతే అంకె ఉందో లేదా సంఖ్య ఉందో దాంట్లో నుంచి ఈ గుణించగా వచ్చిన దాన్ని తీసివేయాలి, లేదా ఇందులో నుంచి అదైనా ఏది పెద్ద అయితే దానిలో నుండి చిన్నదాన్ని తీసివేస్తే జీరో కానీ సున్నా కానీ లేదా ఏడు యొక్క గుణిజం కానీ అయ్యి ఉన్నట్లయితే అది ఆ సంఖ్యను ఏడు నిశేషంగా భాగిస్తుంది. డెబ్బై ఏడు తీసుకున్నాం, డెబ్బై ఏడు తీసుకున్నాం. తీసుకుంటే ఒకట్ల స్థానంలో అంకెను రెండు చేత గుణించాలి. ఒకట్ల స్థానంలోని అంకెను రెండు చేత గుణించాలి, పద్నాలుగు వస్తుంది, రెండేళ్ళు పద్నాలుగు. మరి మిగిలిన అంకె ఏడు, ఏడు అంటే ఈ పద్నాలుగులో నుంచి ఏడును తీసివేయాలమ్మా, ఏడు వస్తుంది. ఏడు అనేది ఏడు యొక్క గుణిజమే కదా, కాబట్టి ఏడు పోతుంది. ఇక్కడ ఏంటి నియమం ప్రకారం ఒకట్ల ఒకట్ల స్థానంలోని అంకెను రెండు చే గుణించి మిగిలిన సంఖ్యను ఇందులో నుంచి తీసివేయాలి, లేదా ఈ సంఖ్య పెద్దదైతే ఈ సంఖ్యలో నుంచి ఈ పద్నాలుగును తీసివేయాలి. ఇప్పుడు ఇక్కడ ఏంది, పద్నాలుగే పెద్దది కాబట్టి పద్నాలుగు నుంచి ఏడు తీసేస్తే ఏడు, మిగిలినటువంటి అంటే వచ్చినటువంటి అంకె ఏమై ఉండాలి అంటే జీరో కానీ లేదా ఏడు యొక్క గుణిజం కానీ అయి ఉండాలి. ఓకేనమ్మా. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటిది, మూడు వందల ఒకటి అనేది మూడు వందల ఒకటి అనేది ఏడు చే నిశేషంగా భాగింపబడుతుందా అనేది మనం తెలుసుకోవడం అండి. ఒకట్ల స్థానంలో ఉన్న అంకె ఏంటి, అది ఒకటి, ఒకటి ఇంటూ రెండు that is రెండు వస్తాము, ఒక రెండు రెండే కాబట్టి. మరి మిగిలిపోయిందంత థర్టీ, ముప్పైలో నుంచి రెండు తీసేస్తే ఇరవై ఎనిమిది వస్తుంది. ఇరవై ఎనిమిది అనేది ఏడు ఏడుతో పోతుందిగా, అంటే ఇరవై ఎనిమిది అనేది ఏడు యొక్క గుణిజమేగా, కాబట్టి మూడు వందల ఒకటిని ఏడు నిశేషంగా భాగిస్తుంది, నిశేషంగా భాగిస్తుంది. మరొక ఎగ్జాంపుల్ ఏంటంటే పదకొండు వందల పదమూడు, పదకొండు వందల పదమూడు ఒకట్ల స్థానంలో ఉన్నది ఏంటిదమ్మా, మూడు, మూడు ఏళ్ళు ఎంత ఆరు, ఆరు కదా, మిగిలిందంత నూట పదకొండు. నూట పదకొండులో నుంచి ఆరు పోతే ఎంత వస్తుంది మనకి, నూట ఐదు. మరి సార్ నూట ఐదును కూడా మనం ఏడుతో భాగించుతో భాగించదో తెలియదు కదా పెద్ద సంఖ్యగా అంటే ఆ నూట ఐదుకి పోతేయండి. ఐదేళ్ళు పది, ఐదు రెండు పది, ఎందుకు ఒకటి స్థానంలోనూ ఐదు, ఐదు ఇంటూ రెండు కాబట్టి మరి మిగిలిపోయింది పది, తీసేస్తే సున్నా, అంటే పోతుంది కదా. అంటే ఇలా మనకి చిన్న అంకె వచ్చేటంత వరకు ఇలా చేసుకోవచ్చు అన్నమాట. అది బాధ భాజనీయత నియమం యొక్క ఉపయోగం. ఓకేనమ్మా. ఎనిమిది యొక్క భాజనీయత నియమం. ఎనిమిది యొక్క భాజనీయత నియమం ఏంటంటే ఇచ్చిన సంఖ్యలోని ఇచ్చిన సంఖ్యలోని చివరి మూడు అంకెలతో ఏర్పడిన సంఖ్య, చివరి మూడు అంకెలతో ఏర్ప ఇందాక నాలుగుకి ఏంటిది చివరి రెండు అంకెలు, ఇప్పుడు ఎనిమిదికి చివరి మూడు అంకెలతో ఏర్పడిన సంఖ్య ఎనిమిది చే భాగింపబడితే ఆ సంఖ్య మొత్తం ఎనిమిది చేత భాగింపబడుతుంది. ఎనభై రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది ఉంది. ఎనిమిది యొక్క భాజనీయత నియమం చివరి మూడు అంకెలచే ఏర్పడిన సంఖ్య ఎనిమిది చేత భాగించబడితే అది ఆ సంఖ్య మొత్తం ఎనిమిది చే భాగింపబడుతుంది. అంటే ఎనభై రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది అనేది ఈ మూడు అంకెలతో ఏర్పడినటువంటి సంఖ్య ఎనిమిది చే కనుక భాగింపబడుతుందో లేదో చూద్దాం. ఇప్పుడు ఎనిమిది తొమ్మిదిలో ఒకసారి పోతుందమ్మా, ఒకటి మిగిలింది, ఒకటి ఒకటి పక్కన ఆరు అంటే పదహారు, రెండు ఎనిమిదిలు పదహారు. నెక్స్ట్ ఎనిమిది ఉంది కాబట్టి ఒక ఎనిమిది ఎనిమిది, అంటే ఈ మూడు అంకెల ఎనిమిది చే భాగింపబడి కాబట్టి ఈ సంఖ్య మొత్తము ఎనిమిది చే భాగింపబడుతుంది, ఎనిమిది చే భాగింపబడుతుంది. నెక్స్ట్ తొమ్మిది యొక్క భాజనీయత నియమం. తొమ్మిది యొక్క భాజనీయత నియమం ఏంటంటే ఇందాక మూడుకు మనం చెప్పుకున్నట్లుగానే అంకెల మొత్తాన్ని కూడి ఉన్నటువంటి అంకెల మొత్తాన్ని కూడితే అది తొమ్మిది చే భాగించబడినట్లయితే ఆ ఇచ్చిన సంఖ్య కూడా తొమ్మిది చే భాగింపబడుతుంది. ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఉంది, కూడదాం. ఎనిమిది ఎనిమిది పదహారు, పదహారు ఆరు ఇరవై రెండు, ఇరవై రెండు ఏడు ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది తొమ్మిది చే భాగింపబడుతుందా? భాగించబడదు. ఇరవై తొమ్మిది అనేది తొమ్మిది చే భాగింపబడుతుందా? భాగింపబడదు. ఎనభై ఆరు డెబ్బై ఆరు. ఇప్పుడు ఎనిమిది ఆరు పద్నాలుగు, పద్నాలుగు ఆరు ఇరవై, ఇరవై ఏడు ఇరవై ఏడు. మరి అది తొమ్మిది చే భాగింపబడుతుందా? తొమ్మిది మూడు ఇరవై ఏడు. అంటే వీటిని కూడితే ఇరవై ఏడు వచ్చింది, అది తొమ్మిది చే భాగింపబడుతుంది కాబట్టి ఈ సంఖ్య మొత్తము తొమ్మిది చేత భాగించబడుతుంది. ఎనిమిది ప్లస్ ఆరు ప్లస్ ఏడు ప్లస్ ఆరు కూడితే ఇరవై ఏడు వస్తుంది. దాన్ని తొమ్మిది చే భాగిస్తే తొమ్మిది మూడు ఇరవై ఏడు. కాబట్టి ఈ సంఖ్య మొత్తము తొమ్మిది చేత భాగింపబడుతుంది.
నెక్స్ట్ పది యొక్క భాజనీయత నియమం. పది యొక్క భాజనీయత నియమం ఏంటంటే ఒకట్ల స్థానంలో సున్నా ఉండాలి. ఒకట్ల స్థానంలో సున్నా ఉంటే పదిచే భాగింపబడుతుంది. ఇకపోతే పదకొండు యొక్క భాజనీయత నియమం. పదకొండు యొక్క భాజనీయత నియమం. పదకొండు యొక్క భాజనీయత నియమం ఏందయ్యా అంటే సరి స్థానాలలోని అంకెల మొత్తము మరియు బేసి స్థానాలలోని అంకెల మొత్తము కూడితే వాటి యొక్క భేదము సున్నా కానీ లేదా పదకొండు చే కానీ భాగింపబడాలి. అంటే ఇప్పుడు మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఉందమ్మా. మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఉంది. దీన్ని పదకొండు చే భాగింపబడితే లేదా చూడాలి అంటే మనం విడిగా అయితే పదకొండు మూడు పదకొండు ముప్పై మూడు, ఓకేనా, నాలుగు ఉంటుంది, నాలుగు తొమ్మిది నలభై తొమ్మిది, నాలుగు పదకొండు నలభై నాలుగు, ఇట్లా చేయాలి విడివిడిగా. కానీ ఈ యొక్క నియమం ప్రకారం ఏంటంటే ముందు బేసి స్థానాలలోని అంకెలను కూడాలమ్మా. బేసి స్థానాలు మూడు తొమ్మిది ఏడు కూడాలి. మరి మూడు ఏడు పది తొమ్మిది పంతొమ్మిది, ఓకేనమ్మా, పంతొమ్మిది. నెక్స్ట్ తర్వాత సరిస్థానాలలోని అంకెలను కూడాలి. సరిస్థానాలలోని అంకెలను కూడాలి. ఇప్పుడు ఏడు ఆరు పదమూడు, పదమూడు అను ఎనిమిది ఇరవై ఒకటి, ఇరవై ఒకటి అంటే ఇరవై ఒకటిలో పంతొమ్మిది పోతే ఎంతమ్మా? రెండు. మరి మన నియమం ప్రకారం ఏంటంటే జీరో అన్నా రావాలి లేదా పదకొండు యొక్క గుణిజమైనా అయి ఉండాలి. అంటే ఈ బేసి స్థానాలలోని అంకెలను కూడి సరి స్థానాలలోని అంకెలను కూడి వాటిని తీసివేసినట్లయితే భేదము సున్నా అవ్వాలి, సున్నా అవ్వాలి లేదా పదకొండు యొక్క గుణిజము అయి ఉండాలి. పదకొండు యొక్క గుణిజాలు అయి ఉండాలి. పదకొండు యొక్క గుణిజం అంటే పదకొండు, ఇరవై రెండు, ముప్పై మూడు, నలభై నాలుగు. ఈ భేదంలో ఇలా వస్తే మనకు ప్రాబ్లం లేదు కదా. ఓకేనమ్మా. చూడమ్మా, ఈ bhjaneyatha niyamalu ఇలా ఉంటాయన్నమాట. అంటే సంఖ్య మొత్తాన్ని మనము భాగించకుండా చిన్న రూల్ రూల్స్ గుర్తుపెట్టుకుంటే అవి భాగించబడతాయో లేదో తెలుసుకొని చెప్పొచ్చు అన్నమాట.